Hi hello friends, welcome back to our channel NSC agencies waterproofing. ఇక్కడ కనిపిస్తుంది కదండి, అది నా వాట్సాప్ నెంబర్. మీలో ఎవరికైనా ఎటువంటి వాటర్ లీకేజెస్ ప్రాబ్లం ఉండి అలాగే ఏదైనా సజెషన్ కావాలంటే ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, కాల్స్ చేయకండి, రిక్వెస్ట్ చేస్తున్నా. సో ఈ సైట్ వచ్చేసి మనకి కడపలో అండి. సార్ వాళ్ళు మనకి ఇది యూట్యూబ్ ద్వారానే వచ్చింది. లిటరల్లీ మన కోసం సార్ అయితే ఒక 40 డేస్ పైననే వెయిట్ చేశాడు. సో 40 డేస్ తర్వాత సార్ వాళ్ళకు మనమే దగ్గరుండి చేయించామన్నమాట. సార్ మీరుంటేనే వర్క్ చేయండి, లేకపోతే మీ పీపుల్ ఒక్కరే వద్దని చెప్పారు. సో నేనే దగ్గరుండి చేయించా. ఈ సైట్ మనకు 33 years old construction అండి. స్లాబ్ అంటే మనకు స్లాబ్లో థర్మల్ మూమెంట్స్ వల్ల క్రాక్స్ బిల్డ్ అయ్యి, పైన క్రాక్స్ బిల్డ్ అయ్యి వాటిలో నుండి వాటర్ సీపేజ్ అవుతూ కింద సీలింగ్ కూడా మనకు హెవీగా డ్యామేజ్ అయిపోయింది. చూడండి, యావరేజ్ టోటల్ రూఫ్కి అయితే సీలింగ్కి అయితే మనకు 20% బాగా డ్యామేజ్ అయిపోయింది అనమాట. సో దీన్ని నెక్స్ట్ స్టెప్లో మనం ఏ విధంగా చేసామన్నది వీడియో కూడా పెడతా. సో మనకి చూడండి, ఎక్కడ పడితే అక్కడ లూజ్ డెడ్ మోటార్ ఉంది. సో ఫస్ట్ మనం ఏం చేసామంటే ఇక్కడ ఆ డెడ్ మోటార్ను రిమూవ్ చేయడానికి బఫింగ్ స్టార్ట్ చేసాం. బఫింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనకు ఫంగల్ని రిమూవ్ చేయడానికి జెట్ ప్రెజర్ యూజ్ చేసామండి. జెట్ ప్రెజర్తో అయితే మనకి ఫంగల్ 90% అయితే రిమూవ్ అయిపోతుంది టోటల్ రూఫ్. ఇక టోటల్ రూఫ్ను వాష్ చేసుకున్న తర్వాత మనకి క్రాక్స్ని ఐడెంటిఫై చేసుకోవాలండి. మనకి ఇక్కడ ఈ జెట్ ప్రెజర్తో వాషింగ్ చేసేటప్పుడు కొంచెం టైం స్లో అవుతుందన్నమాట. దాని తర్వాత మనం నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాం. ఇక్కడ సార్ క్లయింట్కి ఏంటంటే సార్ వాళ్ళకు స్టెప్ బై స్టెప్ అంటే ప్రతి దానికి మనకి డ్రై టైం ఎంత ఉండాలో అంత డ్రై టైం తీసుకున్నాం. ప్రతిదీ సీలెంట్కి ఎన్ని అవర్స్ వెయిట్ చేయాలో, అలాగే పాలిమర్ కోట్కి ఎన్ని అవర్స్ వెయిట్ చేయాలి, మళ్ళీ మనం 45 GSM mesh use చేసిన తర్వాత ఎన్ని అవర్స్ వెయిట్ చేయాలి. ఇలా ఇక్కడ చూడండి, ఈ క్రాక్స్కి సార్ వాళ్ళు ఏం చేశారంటే ఎలిఫెంట్ షీల్డ్ అని మనకు ఊరికే చూపిస్తారు కదా, ఆ తార్కోట్ యూస్ చేశారు. వాడు సపరేట్ మనకు క్లాత్ ఇస్తాడు. అలాగే ఎలిఫెంట్ షీల్డ్ దాన్ని క్రాక్లో అప్లికేట్ చేయాలన్నమాట. సార్ వాళ్ళు చేయడం వల్ల మనకి ఎలా ఉందంటే మనం తీసేస్తే లేచిపోతుంది. సార్ జస్ట్ దాన్ని అప్లికేట్ చేసి 2 years కూడా కాలేదు. 10 years warranty అంటారు కదా, ఏ ప్రోడక్ట్ 10 years warranty ఉండదండి. చెప్పుకోవడానికి 100 చెప్పుకుంటాం. మనం ఇక్కడ 2 డిఫరెంట్ ఆఫ్ కెమికల్స్ యూస్ చేస్తేనే మనకు సర్వీస్ వారంటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. జస్ట్ వన్ కెమికల్ మనం యూజ్ చేసామంటే ఏదైనా మనకు సర్వీస్ వారంటీ ఎక్కువ రాదు. అరౌండ్ 5 లేదా 6 years లోపే వెళ్ళిపోతాయి, అది ఎవరిదైనా.
సో ఇక్కడ మనం ఇంకా నెక్స్ట్ మనం క్రాక్స్ అండి వి గ్రూ కట్ చేసుకున్న తర్వాత అందులో లూజ్ పార్టికల్స్ ఏవి లేకుండా మనం ఇక్కడ ఏం చేసామంటే సార్ వాళ్ళకు ఎపాక్సీ యూజ్ చేసాం క్రాక్ ఫిల్లింగ్స్లో. నేను కూడా చెప్తూ ఉంటా కదా, బట్ కొత్త ప్రోడక్ట్ అని యూజ్ చేసా, మేబీ not use మనకి, అంటే నా దృష్టిలో not use. వాడు ఎలాంగేషన్ ఉంటుందన్నాడు, ఎలాంగేషన్ ఏం లేదు. మీరు ఇక్కడ చూడొచ్చు క్రాక్స్లో ఎపాక్సీ యూజ్ చేసాం మనం, బట్ ఎలాంగేషన్ ఉంటుంది సార్ అన్నాడు. ఎలాంగేషన్ అయితే నాకు కనిపించలేదు. ఇంకేదంటే వాడు ప్రోడక్ట్ సేల్ అవ్వడానికి వాడు 100 రీజన్స్ చెప్తాడు, ఇంకా మనం వింటాం దాన్ని అంతే. ఎపాక్సీ ఫిల్ చేసుకున్న తర్వాత మనం ఏం చేసామంటే యాజ్ it is మళ్ళీ పియూ సీలెంట్ యూజ్ చేసామండి. పియూ సీలెంట్ మనకి ఎలా అంటే ప్లస్ are minus moments ఉంటాయి కాబట్టి థర్మల్ మూమెంట్స్ వల్ల క్రాక్ ఎక్స్పాండ్ అయినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ మనం 2 డిఫరెంట్ ఆఫ్ కెమికల్స్ యూజ్ చేసామండి పియూ సీలెంట్లో కూడా. జైడెక్స్ వాళ్ళది పియూ సీలెంట్ యూజ్ చేసాం, అలాగే ఎంవైకే వాళ్ళది పియూ సీలెంట్ యూజ్ చేసాం, రెండు తీసుకున్నాం అనమాట. ఇది మనకి పియూ సీలెంట్ ఎలాగంటే సీలెంట్ ఇది 8 అవర్స్ డ్రై టైం ఉంటుందండి. 8 అవర్స్ డ్రై టైం మనం మెయింటైన్ చేయగలము అనుకుంటే మాత్రమే దీన్ని యూజ్ చేయాలి. లేదు మనం 8 అవర్స్ ఇవ్వలేము, నార్మల్గా సీలెంట్ యూజ్ చేయనట్లు 2-3 అవర్స్ డ్రై టైం ఇస్తామంటే మాత్రం దీన్ని స్కిప్ చేసుకోవడం చాలా బెటర్ అనమాట. ఇక నెక్స్ట్ మనం అడిషనల్గా మన వాళ్ళు పాలిమర్ కోట్ అప్లికేట్ చేశారు. నేను వేరే పని నుండి కొంచెం వేరే సైట్కి వెళ్ళా, ఇంకా పాలిమర్ కోట్ అయిపోయింది. నెక్స్ట్ డే మనం ఏం చేసామంటే 45 GSM mesh అలాగే పాలిమర్ కోట్ అప్లికేట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మన వాళ్ళు ప్రాపర్లీ రేషియో తీసుకుంటారనమాట. ఇది జైకో ప్రైమ్ వాళ్ళది acrylic and bonding purpose. Chemical మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మనకు 2 కోట్స్ వచ్చేసి 700 SFT వరకు కవరేజ్ ఉంటుంది. 2 కోట్స్ అండి. దీని రేషియో కూడా మీలో తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక మన వాళ్ళు ప్రాపర్గా రేషియో తీసుకొని ఆల్రెడీ మార్నింగే మనం సగం మెష్ చేసామన్నమాట. దగ్గరుండి నేనే వేయించాం మెష్ కూడా, ఇంకా నేను కూడా చేస్తూ ఉన్నా అప్పుడప్పుడు. ఇక టోటల్ రూఫ్కు మనం సింగిల్ కోట్ అయితే పాలిమర్ కోట్ అప్లికేట్ చేసాం. ఇక 45 GSM mesh అండి. మెష్లో కూడా మనకి చాలా టైప్స్ ఉన్నాయి. సో మీరు బెటర్గా ఏ మెష్ చూజ్ చేసుకుంటారో అది మీ చేతుల్లో ఉంటుంది. ఇక 45 GSM mesh అలాగే మనం పాలిమర్ కోట్ అప్లికేట్ చేస్తామండి. చాలామంది మనకి అడిగే డౌట్ ఏంటంటే 45 GSM మీద డైరెక్ట్గా మనం అక్రాలిక్ లేదా పియూ బేస్డ్ కోటింగ్స్ అప్లికేట్ చేయొచ్చు కదా అని. చేయొచ్చండి. దానివల్ల మనకు బెనిఫిట్ ఏముండదు, మైనసే ఉంటుంది కానీ ప్లస్ ఏముండదండి. ఎలా అంటే మనకి పాలిమర్ యూజ్ చేయడం వల్ల మనకు టోటల్ మెష్ అనేది 90% మనకు కనిపించదు. అలాగే మనం ఇక్కడ యాక్రాలిక్ కోటింగ్ లేదా పియు కోటింగ్ యూజ్ చేయడం వల్ల మెష్ మనకు పైనే కనిపిస్తుంది కాబట్టి దానివల్ల మనకు ఎటువంటి యూజ్ ఉండదు. బట్ మేబీ 6-7 ఇయర్స్ లోపు ఫెయిల్యూర్ అవుతుంది అనమాట మనం అలా యూజ్ చేయడం వల్ల. సో ఇక్కడ మనకి టోటల్ రూఫ్కు మెష్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం సెకండ్ కోట్ అప్లికేట్ చేస్తున్నాం. ఫస్ట్ పాలిమర్ కోట్, దాని తర్వాత 45 GSM, మళ్ళీ పాలిమర్ కోట్, ఇప్పుడు ఫైనల్గా ఇంకో పాలిమర్ కోట్. మనకు 3 కోట్స్ అయిపోయాయి టోటల్ రూఫ్కు. మనకు పాలిమర్ 45 GSM అప్లికేట్ చేస్తేనే ఫినిషింగ్ ఈ మాదిరిగా ఉంది. ఇక నెక్స్ట్ మనకి ఏంటంటే PU coating 3 coats applicate చేయాలి. పియు కోటింగ్ ఇక్కడ చూడండి, మనకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కనిపించకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక దాని తర్వాత ఫస్ట్ మనం పియు కోటింగ్ అండి, 1:1 రేషియోలో పియు కోటింగ్ తీసుకున్నాం. ఇక్కడ 1:1 అంటే 1 లీటర్ కెమికల్, 1 లీటర్ వాటర్. ఈ విధంగా వాటర్ డైల్యూట్ చేసుకొని మనం ఫస్ట్ కోట్ అప్లికేట్ చేసుకుంటాం. ఇక్కడ మనకు అలాగే కోట్స్ వర్టికల్ హారిజెంటల్ చాలా ముఖ్యం మనకు. అంటే అడ్డం నిలువు మనం కొట్టే దాంట్లో ఫస్ట్ అడ్డం కొట్టామంటే సెకండ్ కోట్ నిలువు, మళ్ళీ థర్డ్ కోట్ అడ్డం, మళ్ళీ ఫోర్త్ కోట్ నిలువు. ఈ విధంగా కోట్స్ మాత్రం పర్ఫెక్ట్గా చూసుకోవాలి. ఇక చూడండి, టోటల్ రూఫ్కు మనకు ఫస్ట్ కోట్ అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ కోట్. ఇక్కడ మనం యూజ్ చేసే ప్రోడక్ట్ వచ్చేసి ఎంవైకే ఆర్మెట్ వాళ్ళది WP ultra అండి. దీన్ని యూజ్ చేయడం వల్ల మనకు యూవీ స్టేబుల్ ఉంటుంది, డస్ట్ ప్రూఫ్ ఉంటుంది, 400% ఎలాంగేషన్ ఉంటుంది, అలాగే 3 mm క్రాక్ బ్రీడింగ్ ఉంటుంది. దానికే దీన్ని మనం ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తామన్నమాట. ఎక్కువ అంటే మనకి స్క్రచ్చర్ని బట్టి మాత్రమే మనం ఇక్కడ కెమికల్ అనేది డిసైడ్ చేస్తాం. ఆ స్క్రచ్చర్కి ఎటువంటి స్ట్రెచబిలిటీ కెమికల్ కావాలో దాన్ని మాత్రమే యూజ్ చేస్తామండి. ఏదో వాడుతున్నాం కదా అని మాత్రం మనం యూజ్ చేయం. ఇది సెకండ్ కోట్ అండి. సెకండ్ కోట్, ఫస్ట్ కోట్కు మనం 4 అవర్స్ డ్రై టైం ఇచ్చాం. అలాగే సెకండ్ కోట్కు కూడా మనం చాలా డ్రై టైం ఇచ్చాం. అంటే 4 అవర్స్ అంటే మ్యాక్సిమం 8 అవర్స్ అబోనే డ్రై టైం తీసుకున్నామండి దీనికి. ఇలా పిన్ టు పిన్ చేయడానికి మనకి టోటల్ ఈ రూఫ్ ఓన్లీ పైన ఒక్కటి చేయడానికే మనకు లిటరల్లీ 7 డేస్ వరకు పట్టిందండి. అంటే ప్రాపర్గా వాళ్ళు మెన్షన్ చేసే మనం యూజ్ చేసే కెమికల్కు ప్రాపర్గా వాళ్ళ డ్రై టైం తీసుకుంటే మనకు అయ్యే ఆ రూఫ్ని క్లియర్ చేయడానికి మనకు పట్టే డేస్ 8 డేస్ మ్యాక్సిమం. ఇక టోటల్ రూఫ్కి అయితే సెకండ్ కోట్ మొత్తం అప్లికేట్ చేసామండి. ఇది మనకు స్టెప్ బై స్టెప్ తీసుకుంటేనే బెటర్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ డే మనం ఫైనల్ కోట్ అయితే స్టార్ట్ చేసుకున్నాం. ఫైనల్ కోట్ మనకి ఎలా ఉంటుందంటే చూసి కొంచెం ఎలా ఆలోచిస్తూ మనం చేసుకోవడం బెటర్. అంటే మనం స్టార్ట్ చేసిందే, మేము స్టార్ట్ చేసిందే హెవీగా రేంజ్ పడేటప్పుడు.
ఇక్కడ కింద సెకండ్ కోట్ అప్లికేట్ చేస్తున్నారు. టోటల్ రూఫ్కు మనం ఇక్కడ యావరేజ్గా ఏం లేదన్నా మనకు 1400 SFT వచ్చిందండి. 1400 SFTకి మనకు కెమికల్ ఎంత వెళ్తుంది, అలాగే ఎంత లేబర్ ఛార్జ్ అవుతుంది ఓన్గా చేసుకోవాలనుకుంటే, ఇలా పిన్ టు పిన్ ఇన్స్ట్రక్షన్ కావాలనుకుంటే మీలో ఎవరికైనా మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మనం చేస్తే మాత్రం కొంచెం సర్వీస్ వారంటీ ఉంటుంది, అలాగే మన ఎక్స్పెన్సివ్స్ ఉంటాయి. అవన్నీ కలుపుకుంటే మీకు కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది. ఇక టోటల్ రూఫ్ వచ్చేసి ఇది ఫైనల్ కోట్ అప్లికేట్ చేస్తున్నాం టోటల్ రూఫ్కు. దీన్ని అప్లికేట్ చేసిన తర్వాత లిటరల్లీ దీని డ్రై టైం వచ్చేసి మనకు 20 డేస్ పైనే ఉంటుందండి. దీన్ని వెంటనే మనం వాటర్ టెస్టింగ్ అయితే చేయలేం. ఇది మాత్రం only PU coating, acrylic based అయితే మనం ఆఫ్టర్ 1 డే లేదా 2 డేస్ 3 డేస్ లోపు మళ్ళీ మనం వాటర్ టెస్టింగ్ చేసుకోవచ్చు. టోటల్ రూఫ్ మనకు 3 కోట్స్ అయిపోయిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఇది. టోటల్ కస్టమర్కు మనం 6 లేయింగ్స్ అయితే అప్లికేట్ చేసి కస్టమర్కు హ్యాండ్ ఓవర్ చేసి ఇచ్చేసాం. ఇక మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాటర్ ప్రూఫింగ్ లీకేజ్తో సఫర్ అవుతుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన సర్వీస్ ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది. మన ఛానల్లో మరెన్నో వాటర్ ప్రూఫింగ్ లీకేజెస్ వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాటర్ ప్రూఫింగ్ గురించి సఫర్ అవుతుంటే, లీకేజెస్ గురించి సఫర్ అవుతుంటే వాళ్ళకి వీడియోని కన్ఫామ్గా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి.